thiruppavai లో ఇరవై ఏడవ పాసురంలో ఆండాళ్ళు శ్రీకృష్ణుని ఈ విధంగా కోరుచున్నది. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా ఓ గోవింద, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడవలనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగిడినట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజములను అలంకరించుకున్నట్టుకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడవులను, ఇంకా ఎన్నో ఆభూషణములను నీవు అనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానం పొందాలి. వీటన్నిటిని ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునిగినట్లు పోసిన నెయ్యిని మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే అని చెప్పారు. కూడారై వెల్లుం సిరి கோவிந்தா உன் தன்னை பாடி பறை கொண்டு யாம் பெர் சம்மானம் நாடு புகரும் பரிசினால் நன்றாக சூடகமே தோள் வளை தோடி செவிப்பூவை பாடகமே என்றனைய பல்கலனும் யாம் அணிவோம் அடை உடுப்போம் அதன் பின்னே பால் சோறும் மூடனை பெய்து முரங்கை பரிவார కూడియిరుందు కుళిందేరోర్ ఎంపావాయ్.